Hare Krishna. ఒకసారండి ఒక మెరీన్ షిప్లో ఇంజిన్ ఫెయిల్ అయింది. అక్కడ ఉండేటువంటి ఇంజనీర్స్ అందరూ కూడా చాలా ప్రయత్నం చేశారనమాట దాన్ని రిపేర్ చేయడానికి, కానీ రిపేర్ అవ్వలేదు. సో షిప్ ఫోర్మెన్ వచ్చేసి అక్కడ ఉండేటువంటి లోకల్ ఒక మెకానిక్ని తీసుకొని వచ్చి ఓనర్కి పరిచయం చేస్తారనమాట. సో ఓనర్ వచ్చేసి రిపేర్ చేయమని చెప్తారు. సో ఆ లోకల్ మెకానిక్ వచ్చి అంతా పరిశీలన చేసిన తర్వాత ఇంజిన్ దగ్గరికి వెళ్ళి ఒక ఇంజిన్లో ఒక ప్రత్యేకమైన స్పాట్లో ఒక సుత్తితో కొడతారనమాట. ఇంజిన్ సడన్గా పనిచేయడం స్టార్ట్ అవుతుంది అనమాట. సో అందరూ చూసి అందరూ ఆశ్చర్యపోయారు, అందరూ చప్పట్లు కొట్టారనమాట. మెకానిక్ రిపేర్ చేసేసి వెళ్ళిపోతున్నాడు అనమాట. అప్పుడు 10,000 రూపాయలు బిల్ చేశాడనమాట. ఇంజనీర్స్ అందరూ చూసి జస్ట్ సుత్తితో కొట్టడానికి 10,000 రూపాయలా అని చెప్పేసి అడిగారు అనమాట. సో అతను చెప్పాడనమాట, సుత్తితో కొట్టడానికి 100 రూపాయలు మాత్రమే, కానీ ఎక్కడ కొట్టాలో తెలిసినందుకు 9,900 రూపాయలండి అని చెప్పేసి వెళ్ళారనమాట. కాబట్టి లైఫ్లో స్కిల్స్తో పాటుగా మనకి క్రియేటివిటీ, సృజనాత్మకత, సమయస్ఫూర్తి రెండు కావాలి. అప్పుడే మనం సక్సెస్ఫుల్ అవ్వగలుగుతాం అనమాట. Hare Krishna.